నాకు ఈ దేవుడు చాలా నచ్చాడు, ఈ మార్గం చాలా నచ్చింది, ఈ పని చేయటం వల్ల నా జీవితానికి కూడా ఒక పరమార్థం ఉంటుంది. నేను నా భార్య పిల్లల కొరకు బ్రతకటం కంటే కొంతమందిని పరలోకానికి పంపించేటువంటి ఈ గొప్ప పరిచర్యలో నా వంతు నేను నమ్మకంగా పనిచేస్తే నాకు కలిగేటువంటి ఘనత, నాకు కలిగేటువంటి ఆధిక్యతలు ఏంటో నేను గ్రహించిన తర్వాత నేను ఈ పని చేయటానికే నిశ్చయించుకున్నాను ప్రియులారా. కాబట్టి అలాంటి స్వభావంతో మనం వచ్చినప్పుడు ప్రియులారా, మన ఎదుట ఉన్నటువంటి విశ్వాసులు, క్రైస్తవులు భక్తిహీనులుగా, ఈ లోక సంబంధులుగా, ఈ లోకాశల కొరకు వెంపర్లాడుతూ లోకాశల కొరకే ప్రియులారా ఏడుస్తూ ప్రయాసపడుతున్నటువంటి నేటి క్రైస్తవ జనాంగాన్ని చూసినప్పుడు నాకే కాదు ఏ సేవకుడికి కూడా సంతోషం అనేది ఉండదు. ప్రియులారా, ఆయన సేవకులుగా మేమే సంతోషించకపోతే, మాకే ఈ సేవలో తృప్తి లేకపోతే, మన కొరకు ప్రాణం పెట్టిన మన రక్షకుడైనటువంటి యేసయ్యకు ప్రియులారా ఆయన మనస్సు, ఆయన పరిస్థితులు ఎలా ఉంటాయో మనం ఒకసారి ఆలోచించాలి. అందుకే ప్రియులారా, ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 6వ అధ్యాయం 5వ వచనములో మనం పరిశీలించి 6వ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. చెప్పండి, ఈ భూమి మీద ఎందుకు ఇట్లాంటి మనుషులు నేను చేశానని ఆయన తన హృదయములో సంతాపం చెందుతూ నొచ్చుకుంటున్నాడట ప్రియులారా. కాబట్టి ఈ మనిషిని మార్చాలనుకున్నాడు, ఈ మనిషి స్థితిగతిని మార్చాలనుకున్నాడు. ఈ మట్టి మనిషిలో, ఈ పాప భూయిష్టమైన మనిషిలో ప్రియులారా అద్భుతమైనటువంటి తన మహిమను నింపాలనుకున్నాడు ప్రియులారా. అందుకే ప్రవక్తల వల్ల కావట్లేదు, కాబట్టి నా కుమారుణ్ణే ఈ లోకానికి పంపించి ఈ ప్రజలకు పరిచర్య చేయించి శాశ్వతంగా పాపరహితులుగా చేసి దేవుని యొక్క మహిమార్థం జీవించే ఒక పరిశుద్ధ జనాంగంగా ఈ భూమి మీద తన రాజ్యాన్ని కట్టడానికి తన కుమారుణ్ణి ప్రియులారా ఈ గొప్ప పనిలో సంధించి ఉపయోగించి ప్రియులారా చివరికి తన కుమారుణ్ణి చంపుకున్నాడు. మనందరికీ తెలుసు ప్రియులారా. అయితే దాని వెనకాల ఉన్నటువంటి లక్ష్యమంతా కూడా ఒకటే. దాని వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే మనము ఆయనకు నిజమైన పరిశుద్ధ జనాంగంగా ఈ లోకంలో బ్రతకాలని, మనమిచ్చే సాక్ష్యం ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి మహిమ కలగాలని ప్రియులారా. ఏ ఉద్దేశంతో అయితే దేవుడు మానవుణ్ణి ప్రియులారా రక్షించాడో ఆ ఉద్దేశం మానవ జీవితాల్లో అది సఫలం కాకపోతే ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయంలో 6వ వచనంలో సంతాపం చెందుతున్న దేవుడు, ప్రియులారా, నొచ్చుకుంటున్నటువంటి దేవుడు. నేను దేవుడి సన్నిధానంలో ఉండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు కూడా తాను ఏ ప్రజల కొరకైతే చనిపోయాడో ఆ ప్రజలు ఆయన కొరకు నమ్మకంగా జీవించలేకపోవటాన్ని బట్టి నా యేసయ్య ఇప్పటికీ సంతాపం చెందుతున్నాడు, ఇప్పటికి కూడా నొచ్చుకుంటున్నాడు. మనిషి మీద, మనిషి ఆలోచనల మీద, మనిషి స్వభావం మీద ఆయనకున్నంత నాలెడ్జి మనకు లేదు, ఎందుకంటే ఆయన చేతుల్లో చేయబడ్డాం మనం. కాబట్టి ఆదికాండ గ్రంథం నుంచి ఆదాము కానించి ఇప్పటి వరకు ఎంతో మంది మనుషులు చూస్తూ వస్తున్నాడు ఆయన. ఎన్నో ఆయా తరాలలో వాళ్ళ యొక్క ఆలోచన సరళిని, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని చూసుకుంటూ వస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయనకు ఒక సంకల్పం ఏంటంటే, ఏదేమైనా సరే నా రక్తములో కడగబడేటువంటి నా ప్రజలను నా కొరకు ప్రత్యేకపరుచుకోవాలి అని. ప్రియులారా, మన ద్వారా ఈ లోకంలో దేవుడు ఉన్నాడని, ఇతడే నిజ దేవుడు అని ప్రియులారా ఆయన నిరూపించటానికి ఆయన మనల్ని ఎంచుకున్నాడు. ప్రియులారా, మిగతా ప్రజల కంటే కూడా మనం ముందుగా ఎన్నిక చేయబట్టడానికి గల కారణం ఏంటంటే, మన ద్వారా తన దైవత్వాన్ని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు, తనలో ఉన్న దైవ శక్తిని ప్రపంచానికి చూపించాలనుకున్నాడు. ఇప్పుడు ప్రియులారా, ఆయన బాణమైతే మనము విల్లు. చెప్పండి, ఆయన బాణమైతే మనము విల్లు. బాణం ఎంత పదునుగా ఉన్నప్పటికీ విల్లులో దమ్ము లేకపోతే, విల్లులో సామర్థ్యం లేకపోతే ప్రియులారా, అది గురిని తాకటం అసాధ్యం. ఈరోజు ప్రియులారా, మనలో సామర్థ్యం లేకపోతే, మనలో పరిశుద్ధత లేకపోతే, మనలో దైవికమైన భయభక్తులు లేకపోతే, యేసు ఎంత గొప్ప దేవుడైనా సరే ప్రియులారా, ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి హృదయాన్ని తాకటం అసాధ్యం. అందుకే ఈ సంఘాన్ని కాపాడుకోవాలని, ఈ సంఘాన్ని నీతిలో కాపాడుకోవాలని, పరిశుద్ధతలో కాపాడుకోవాలని, ప్రియులారా భయభక్తుల్లో కాపాడుకోవాలని, మన ద్వారా ఈ లోకాన్ని సంపాదించాలని, ఈ లోకంలో ఉన్నటువంటి వారందరినీ కూడా తన సొత్తైన ప్రజలుగా చేసుకోవాలని దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళికను క్రైస్తవ సంఘం ఎరగనంత వరకు ప్రియులారా, ఈ సంఘం దేవుణ్ణి శోధిస్తూనే ఉంటుంది, అవమానపరుస్తూనే ఉంటుంది ప్రియులారా. అందుకే ఈ సంఘాన్ని ఆయన కాపాడుకోవాలనుకుంటున్నాడు, భద్రపరుచుకోవాలనుకుంటున్నాడు. 2023 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నేటికి ఆయన సంఘం భూమి మీద ఉంది అంటే ఆయన తీసుకుంటున్న జాగ్రత్తలు, ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమ, ఆయన ఇస్తున్నటువంటి అద్భుతమైన ఈ సందేశాలు, ఈ వాక్య సత్యాల ద్వారానే ఇంకా ఈ భూమి మీద దేవుని పేరట సంఘం నిలిచి ఉండటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు ప్రియులారా. నేను కూడా నా ప్రారంభ దినాల్లో చాలా ఆలోచించాను.
క్రైస్తవ సంఘాల యొక్క సరళి, విశ్వాసుల యొక్క స్థితిగతులు ఇవన్నీ చూసిన తర్వాత నేను అనుకున్నాను, నేను ఎందుకు వచ్చాను రా ఇక్కడికి అనుకున్నాను. నేను చాలా పొరపాటు చేశానేమో అనుకున్నాను. కానీ ఆ సమయంలో దేవుడు నన్ను దర్శించాడు. దర్శించి బలపరిచి, ప్రియులారా, ప్రభువు నాతో అన్నాడు, నువ్వు ఎవరినో చూసి బాధపడటం కాదు ప్రియులారా, నువ్వే నిలబడొచ్చు కదా అని. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆ మాట నన్ను ఎంతో బలపరిచింది, ప్రోత్సహించింది. ప్రియులారా, ఆ దినం మొదలుకొని ఈ దినం వరకు ప్రభు కొరకు నిలబడి పనిచేస్తా ఉన్నాను, నిలబడి ప్రకటిస్తున్నాను. అందుకే ఈ మాటలు మీతో నేను చెప్పగలుగుతున్నాను ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన చుట్టూ భయంకరమైన పాపం ఉంది, లోకం ఉంది, లోకాశలు ఉన్నాయి. ఈ లోకం తన పిల్లలకు అంటొద్దు అనుకుంటున్నాడు ఆయన, తన సంఘానికి అంటొద్దు అనుకున్నాడు ఆయన, ఈ చెడుగు మనలో ప్రవేశించొద్దు అనుకున్నాడు. ప్రియులారా, నా పిల్లలకు చాలా బుద్ధి ఉంది, జ్ఞానం ఉంది. ఒకప్పుడు ఈ లోకం అనే మాలిన్యంతో వాళ్ళు విసికి వేసారి చచ్చని స్థితిలో ఉన్నప్పుడు నేను బ్రతికించుకున్నాను. కాబట్టి మళ్ళీ నా పిల్లలు ఈ లోకంతో స్నేహం చేయటానికి వెళ్ళరు, లోకాశల్లోకి వెళ్ళరని అనుకున్నాడు ఆయన. కానీ వెళ్ళటాన్ని చూసి ఈరోజు మనతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ప్రతి ఆదివారం మనతో మాట్లాడటానికి గల కారణం ఏంటంటే, మన విశ్వాసంలో స్థిరత్వం లేకపోవటం వల్ల, మన భక్తిలో నమ్మకత్వం లేకపోవటం వల్ల ఆయన తన జీవపు వాక్కుల ద్వారా మాట్లాడి తన సంఘాన్ని, తన పరిచర్యను ఈ భూమి మీద కాపాడుకుంటూ వస్తున్నాడు. అయితే ప్రియులారా, ఆయన మాట విని ఎవరు ఆయన కొరకు ఈ లోకంలో జీవిస్తారో ఆ కుటుంబాలు కానీ ఆ వ్యక్తులు కానీ ప్రియులారా, ఇహమందును పరమందును నా దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందుతారు, దీవెనను పొందుతారు. ప్రియులారా, వాళ్ళకు సమాధానం కలుగుతుంది. ఒక దినం ప్రియులారా, ధవళ సింహాసనం ఎదుట తేజోవాసులైన పరిశుద్ధులతో కూడా కలిసి సర్వశక్తిమంతుడైన నా దేవుణ్ణి ఆరాధించే గుంపులో వాళ్ళు ఉంటారు. I know, నాకు తెలుసు, ఈ మార్గములో ఈ భక్తి ఎప్పుడూ వ్యర్థం కాదు. నేను హామీ ఇస్తున్నాను. ఈ మార్గంలో మనం చేసేటువంటి దేని కొరకైతే ప్రయాసపడుతున్నామో, దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో ప్రియులారా, ఆ ప్రయాస ఎప్పటికీ కూడా భక్తుల జీవితాల్లో వ్యర్థం కాదు, వ్యర్థం కాదు.